హలో ఫ్రెండ్స్, రేపు వినాయక చవితి పండగ కదండి. అందుకనే మేము ముందుగా మా బొమ్మను తెచ్చుకోవడానికి నున్న మార్కెట్కి అనేది వెళ్తున్నాము. ఇంకా అక్కడ బొమ్మను తీసుకొచ్చేటప్పుడు పూలు, కొబ్బరికాయ అన్నీ పూజ చేయాలి కదా, అందుకే దగ్గరలో ఉన్న పూల షాప్లో కొబ్బరికాయలు కావాల్సిన సామాన్లు అనేది తీసుకున్నామండి.
ఏ లేపుతాడు, ఆడేం చేయడు
అరే నువ్వు తీసుకుంటే వెళ్ళిపోవాలి అలాగా తెలుసుకో.
టైమింగ్ మిస్ అవుతున్నాం, మా టైమింగ్ మిస్ అవుతున్నాం వినోద్ గారిని.
మా కిరణ్ గారు అని ఉన్నాడంటే ఎప్పుడు కారు ఎక్కినాడు పడుకుంటానే ఉంటాడండి. ఆడి కారు బండి మాత్రం ఎక్కేస్తాడు వచ్చి ముందుగా. చూడండి అక్కడ ఒక బొమ్మ తీసుకొని వస్తున్నారు. ఇది ప్లే చేయలే. జెండాలు పెట్టారన్న, బ్రాండ్ జెండాలు పెట్టి.
అన్నా ఉండాలన్నా, సనాతన ధర్మాన్ని హైందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే
సనాతన కాదన్న, సనాతన ధర్మం. సనాతన.
మా వాళ్ళంతా ఆటోలో వెళ్ళి వెయిట్ చేస్తున్నారండి మా కోసం బొమ్మ ఎక్కించి. ఇప్పుడు మేము వెళ్ళి డబ్బులు కొడితే కానీ
మేమైతే ఏసీలో వేసుకొని చక్కగా స్థాయిగా వాళ్ళు అక్కడ ఎండలో కూర్చుంటే మేము హాయిగా జోకులు వేసుకుంటూ వ్యవహారం చేస్తున్నాం.
కార్లో వెళ్ళి మేము వెళ్ళి డబ్బులు కడితే కానీ బొమ్మ వాళ్ళు అన్నారు. ఇంకా అందుకని మేము బొమ్మకి డబ్బులు కట్టడానికి కార్లో వెళ్తున్నాము.
ఇదంతా ప్లాన్ చేసింది మాత్రం వినోద్ గాడే.
అసలు కారు ఎందుకు ఎక్కారు మీ అందరూ? ఆటో
కారు ఊరికనే వెళ్తే ఎవడన్నా ఎక్కడ ఉంటాడా? ఖాళీగా ఉన్న సీట్లో కూర్చున్నాం మేమన్నా ఊరికనే ఎవరన్నా ఒళ్ళో కూర్చున్నామా ఏంది? గొడవ లేకుండా పందిరి అవ్వదు, పందిరి అవ్వాలంటే గొడవ అవ్వాలి. ఇది చెప్పాలి.
బొమ్మ రావాలన్నా గొడవ అవ్వాలి, బొమ్మ పెట్టాలన్నా గొడవ అవ్వాలి, ఏదైనా గొడవే. మేక కొట్టాలన్నా గొడవే.
మీకు తీయాలన్నా గొడవే.
నియర్ బై నందా దగ్గరలోకి వచ్చామండి. బాగుంది పైన చూడండి ఫ్రెండ్స్, ఎదర అప్పి ఆటోలో కూడా పిల్లలు చాలా జోరుగా ఉన్నారు బొమ్మలు తీసుకెళ్ళడానికి. ఫైనల్గా విజయవాడ నున్న మార్కెట్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే చాలా రష్గా ఉంది. అందరూ బొమ్మలు ఈ రోజే తీసుకెళ్ళిపోతున్నారు, ఎందుకంటే టైం లేదు కదా. చూడండి ఎంతమంది వచ్చారో. లోడింగ్ కూడా క్రేన్స్తో బాగానే చేస్తున్నారండి. మేము కూడా ఒక 15 మెంబర్స్ వెళ్ళామండి. పెద్ద బొమ్మ కదా మాది. ఇంకా వెయిటింగ్ ఏంటంటే మా బొమ్మ తీయాలంటే ఆ పైన మీకు కర్రలు కనిపిస్తున్నాయి కదా, అదంతా తీయాలండి. ఈలోపు మేము బ్యాలెన్స్ పేమెంట్ కూడా ఇవ్వాలి. యాక్చువల్లీ మా బొమ్మ వచ్చి 70,000 అండి. మేము 35,000 అడ్వాన్స్ ఇచ్చేసాం. బ్యాలెన్స్ 35 అమౌంట్ అరేంజ్ చేయాలి. యాక్చువల్లీ మాకు చందాలు అదే ఏం వసూలు చేయలేదండి. మొత్తం మా గ్రూప్ మెంబర్స్ అంతా అరేంజ్ చేసుకొని చేస్తున్నాము. ఇంకా కొంచెం కొంచెం చందాలు, చిన్న చిన్న చందాలు కానీ పెద్దవి కానీ అసలు ఏమి వసూలు చేయలేదు. యాక్చువల్లీ టైం కూడా లేదు, సడన్ సడన్గా అయిపోయింది మొత్తం. ఇంకా మేము మా ఆర్గనైజర్ దగ్గరికి వచ్చి డిస్కస్ చేస్తున్నాం పేమెంట్ ఎంత ఇవ్వాలి ఏంటి. ఈయన అండి మా అన్నయ్య బాబీ అంటారు, భరత్ కుమార్ అంటారు. మా దగ్గర దగ్గర ఒక 10 to 12 years 15 years నుంచి మా అన్నయ్య మెయింటైన్ చేస్తున్నారండి మొత్తం.
ఇంకా వ్యాన్ మీద విగ్రహాన్ని తీసుకెళ్తాం కదండి, అప్పుడు ఏ కరెంటు వైర్లు ఏం తగలకుండా మా తమ్ముడు ముందు జాగ్రత్తగానే కర్ర అవన్నీ రెడీ చేస్తున్నాడండి.
మా దగ్గర 5,000 5,000 తెంగారండి.
ఐస్ క్రీమ్లు కూడా లేవురా.
ఇక్కడ బొమ్మ తీసుకెళ్తామని చెప్పి 5,000 తప్పారండి మా దగ్గర.
వాటర్ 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 రా, వాటర్ రా, వాటర్ ఇరా.
ఐస్ క్రీమ్ కూడా లేదు, వాటర్ కూడా లేదు. కట్టేస్తున్నారు, చేతులు పుండ్లు పోతున్నాయి.
ఈడున్నాడు ఫస్ట్ రోజు పూజలో కూర్చున్నాడు. జూమ్ చేయి. ఫస్ట్ రోజు పూజలో కూర్చున్నాడు ఈడే. ఈడు కూడా కొట్టలే అనవసరం.
అడిగితే మా అమ్మ అంటాడు.
డబ్బులు ఆయన ఒక్కడే కాదు, అందరి కలిపి.
అది తిరిగిద్దిరా.
ఎక్కడ తిరిగిద్దన్నా?
చెప్పింది వద్దని చెప్పేసి ఆపేసాం.
ఈ సంవత్సరం కానిచ్చాను రా. పని చేద్దాం.
ఇందాక ఆ బొమ్మకి ట్రాక్టర్ తెచ్చారా? ఆ బొమ్మకి ట్రాక్టర్ తీసుకొచ్చారు ఇందాక. ఆ బొమ్మకి ట్రాక్టర్ తీసుకొచ్చారు. మళ్ళీ క్రేన్ లేపారు.
దీనా షో కోసం
అంతే. అట్లే అట్లే.
ఇదేనా మంది new Jayadurga friend circle.
యాక్చువల్లీ ఇంకా బొమ్మ తీసుకెళ్ళే టైం వచ్చేసిందండి. మేము ఆల్మోస్ట్ 2కి వచ్చాము. మేము ఇప్పుడు 6 అవుతుంది టైము. ఎందుకు అంతసేపు అయిందంటే మా బొమ్మలకి ముందు చాలా బొమ్మలు ఉన్నాయండి. ఆ కర్రలు ఉన్నాయి కదా, అవి తీస్తే కానీ బొమ్మ రావట్లేదు. ఇంకా మా వ్యాన్ తీసుకెళ్ళి ముందు పెట్టమన్నారు. యాక్చువల్లీ మా వ్యాన్ వచ్చి ఎప్పుడు మా మావయ్యే తీసుకొస్తాడండి. ఇతనే ఆ మావయ్య, ఎందుకంటే ఇతను ఐరన్ యాడ్లో వ్యాన్కి డ్రైవర్గా చేస్తారు. మాకు ఎప్పుడు వ్యాన్ దేనికి కావాలన్నా ఆయనే స్పాన్సర్ చేస్తారండి బొమ్మకి.
జై బోలో గణేష్ మహారాజ్ కే. అదిగదిగో గణేష, అదిగదిగో గణేష, ఎక్కడమ్మ గణేష, ఎక్కడమ్మ గణేష, ఇక్కడమ్మ గణేష, అక్కడమ్మ గణేష.
ఇదిగిదిగో గణేష, ఇక్కడమ్మ గణేష, అక్కడమ్మ గణేష, ఇక్కడమ్మ గణేష.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
తెమ్మన్నాడు మామ.
అరే ఒకటే ఇచ్చారు కొబ్బరికాయ, కొబ్బరికాయ రాదుగా. అక్కడ కొడుతులే రాడా కొడుతు ఎలాగని కాదు, ఇంకోటి కొట్టాలి. ఒకటే ఎవడో ఒకటి కొడతారు. కర్పూరం ఏది? ఏం బండి ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది? ఇక్కడ ఉండవు, ఉండవు. ఏది కొబ్బరికాయలా? ఏది బైక్ షాప్ బండి తాళం నీ దగ్గర ఏ నీ దగ్గర ఉందిరా, ఆడి దగ్గర ఉంది.
నా దగ్గర ఉంది, నా దగ్గర ఉందిలే. ఎవరా తీసేస్తున్నారు?
జై బాలా గణేష్ మహారాజ్ కే, జై బాలా గణేష్ మహారాజ్ కే, జై బాలా గణేష్ మహారాజ్ కే.
జై రారా స్వామి.
ఎక్కడమ్మ గణేష, అదిగదిగో గణేష, అదిగదిగో గణేష, జై బాలా గణేష్.
ఇక్కడమ్మ గణేష, ఇదిగిదిగో గణేష, ఇదిగిదిగో గణేష.
ఇంకా బొమ్మ అయితే మార్కెట్లోంచి బయటకు వచ్చేసిందండి. మేము ఎక్స్కార్ట్గా వెనకాల వెళ్తున్నాము, ఎదర మా ఒక ఆటో వెళ్తుంది. మొత్తం 3 వెహికల్స్ వేసుకొచ్చామండి, ఒక ఆటో, ఒక వ్యాను, కారు. ఇంకా ఇంటి దగ్గర రాగానే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కింద దిగిపోయారండి.
మధ్యలో పెట్ట.
ఈ రోజు మన వినాయక చవితి సందర్భంగా వినాయకుడిని తీసుకొచ్చాం.
మంచు లాంటిది కానీ మంచు కాదు, లాంటిది కానీ అది.
హాయ్ చెప్పు. ఇలా పెట్టు, పెట్టు, చింతలు ఇలా పెట్టు. ఇంగో.
వెండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతాపితలకు ప్రదక్షిణముకు మహాగణపతిగా మారావు. చేసే నీ కీర్తనం జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాక వర సిద్ధి వినాయక.
ఈ విషయం చెప్పలేదు నాకు ముందు వచ్చేదాన్ని.
Full video.
చిన్నారియా బాగున్నాయి కానీ మా చిన్నారి అందుకని.
అక్కడ వెళ్ళిపోతున్నారా?
యాక్చువల్లీ మా బొమ్మ ఇంకైతే ఇంకా లోపలికైతే వచ్చేసిందండి. మేము వెనక నుంచి డెకరేషన్ చేసుకోలేదు, ముందు గృహ టైప్ వేసాం కదా సెట్టింగ్, ఇంక వెనక నుంచి తీసుకొచ్చాము. వెనక నుంచి అంటే వైర్లు గీర్లు అంతా చాలా ఇబ్బంది పెట్టిందండి. ఎందుకంటే 15 అడుగులు బొమ్మ కదా, అది ఇంకొంచెం ముందుకు రావాలి. క్రేన్ అయితే లోపలికి రావట్లేదు. ఇంకా కర్రలు పెట్టి మా బ్యాచ్ అందరం కలిసి చాలా ట్రై చేసామండి. ఇది ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా బొమ్మ అయితే మా పందిట్లోకి వచ్చేసింది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు Mee Vijayawada abbayi అండి. ఇంకా నెక్స్ట్ వినాయకుడు పూజ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్.